Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే work from home job legal transcriptionist. ఈ జాబ్లో మీరు courts, law firms, legal professionals నుండి వచ్చిన audio recordings, legal proceedings, hearings మరియు డాక్యుమెంట్స్ను చదివి అక్యురేట్ రిటన్ ఫార్మాట్లో కన్వర్ట్ చేయాలి. లీగల్ టర్మినాలజీ, కేస్ డీటెయిల్స్ను సరిగ్గా క్యాప్చర్ చేయడం ముఖ్యంగా ఉంటుంది. లీగల్ ట్రాన్స్క్రిప్షనిస్ట్గా మీరు కాన్ఫిడెన్షియాలిటీను మెయింటైన్ చేయడం, డెడ్లైన్స్కి టైమ్లీ రిపోర్ట్స్ సబ్మిట్ చేయడం, హై యాక్యురసీతో వర్క్ చేయడం చాలా అవసరం. వర్క్ టైమింగ్స్ ఫ్లెక్సిబుల్, రోజుకు సుమారు మూడు ఐదు గంటలు డెడికేట్ చేయవచ్చు, వర్క్లోడ్ ఆధారంగా. శాలరీ ఎక్స్పీరియన్స్ మరియు అక్యురసీ ఆధారంగా పదిహేను వేల రూపాయలు నాలుగు సున్నా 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 పర్ మంత్ పొటెన్షియల్ ఉంది. ట్రైనింగ్ ప్రొవైడ్ అవుతుంది. ఇందులో legal terminology, transcription software usage cover అవుతుంది. చిన్న కానీ ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఆరు వందల డెబ్బై ఏడు. ఇలాంటి Work from Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.